హలో, నమస్తే అండి అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఇంకా వరలక్ష్మి వ్రతం యొక్క శ్రావణ శుక్రవారం ఎప్పుడు అనేది కూడా తెలుసుకుందాము. శుక్రవారము ఎనిమిదవ తారీఖు ఇరవై ఇరవై ఐదవ సంవత్సరంలో ఆగస్టు శుక్రవారం నాడు మనము వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. వరలక్ష్మీదేవి యొక్క కథ గురించి మనము ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే చూసేయండి, స్కిప్ చేయకండి. వరలక్ష్మీదేవి వ్రత కథ గురించి స్వయంగా మనకు ఆ శివుడే పార్వతీదేవికి చెప్పడం జరిగిందండి. వరలక్ష్మీదేవి యొక్క వ్రత కథ ఏంటంటే, పూర్వకాలంలో మగధ దేశంలో కుండినాపురం అనే పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేదంటండి. ఆమె అత్తమామలకు భర్తకు భక్తి శ్రద్ధలతోటి సేవ చేస్తూ లక్ష్మీదేవిని నిత్యం పూజించేది. ఆమె సత్ప్రవర్తనకు భక్తికి మెచ్చిన లక్ష్మీదేవి ఒక రాత్రి కలలో కనిపించింది. చారుమతి, నువ్వు ప్రతి శుక్రవారం నన్ను పూజిస్తూ ఉండు. ముఖ్యంగా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నన్ను పూజించు అని చెప్తుంది. ఆ విషయం తెలుసుకున్న చారుమతి ఎంతో సంతోషించి మరుసటి రోజు ఉదయాన్నే లేవగానే తన కలలో జరిగిన వృత్తాంతాన్ని అంతా కూడా తన అత్తామామలకు చెప్తుందండి. అలా వారు కూడా ఎంతో ప్రోత్సహించారు. శ్రావణ మాసం వచ్చిన తరువాత పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం కోసం ఆమె ఎదురు చూసింది. ఆ రోజు ఆమె స్వయంగా బంధువులు పిలిచి అందరిని పిలిచి లక్ష్మీదేవి పూజ చేయడం ప్రారంభించింది. ఇలా ప్రారంభించిన మొదటిసారిగా వరలక్ష్మీదేవిని పూజిస్తూ పసుపు కుంకుమ పుష్పాలు సమర్పించగానే వారి కాళ్ళలో బంగారు గజ్జెలు ధరించేంత శక్తి వచ్చింది. అలా రెండోసారి పూజ ప్రారంభించి శరీరాలు బంగారు కాంతులతో మెరిసిపోయాయి. ఆ తరువాత మూడవసారి కూడా పూజను చేయడం జరిగింది. అప్పుడు అష్టైశ్వర్యాలు, నవధాన్యాలు, సకల సంపదలు వారి ఇంట కొలువైంది. ఆ విధంగా తను ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఈ వరలక్ష్మి వ్రతం అనేది చారుమతి దేవి చేసేది. ఈ కథ విన్నా, వ్రతం చేసిన, వ్రత విధానాన్ని చూసిన సకల సౌభాగ్యాలు, ధనధాన్యాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని మనకు పురాణాలు పేర్కొన్నాయి. తెలుసుకున్నారు కదా. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళైతే Mamata Nature Homes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.